Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? నేను కూడా అయితే ఇలా ఉన్నాను. మా కాలనీలో అంగరంగ వైభవంగా అయితే శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయి. ప్రతిరోజు కూడా నేను వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు తొమ్మిదవ రోజు శ్రీ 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 చాముండేశ్వరి దేవి అవతారంలో అయితే అమ్మవారిని బ్రహ్మాండంగా అయితే అలంకరించారు. అదేవిధంగా ఈరోజు పది గంటలకంతా అయితే మహాచండీ హోమాన్ని అయితే నిర్వహిస్తున్నారు. చూడండి, పూజారి గారు morning seven six o'clock అంతా వచ్చేసారనమాట. ఇక పూజలు అయితే తొమ్మిది గంటల వరకు అందరూ తెచ్చుకున్న తెచ్చుంటారు కదండి వీధిలో మంది చాలామంది కూడా. నైవేద్యాలు అయితేనేమి పూలు, పళ్ళు, నిమ్మకాయ మాలలు అన్నీ తెచ్చుంటారు. స్వామివారికి దీపధూప నైవేద్యాలు సమర్పించేసి హారతి ఇచ్చేసి ఆ పూజ అంతా అయిపో అయిపోయిన తర్వాత ఇక హోమాన్ని అయితే స్టార్ట్ చేశారు. హోమం తర్వాత అందరికీ కూడా అన్నదానం మధ్యాహ్నం అనమాట. ఈరోజు ప్రతిరోజు కూడా రాత్రి పెట్టేవాళ్ళు, ప్రసాద వితరణ రాత్రి ఉండేది. మార్నింగ్ అయితే మధ్యాహ్నం పూట హోమం అయిపోగానే అన్నదాన కార్యక్రమం అనమాట జరిగింది. ఇక తర్వాత చూడండి, ఇది నైట్. నైట్ మామూలు మేము ప్రతిరోజు కూడా సెవెన్ థర్టీ తర్వాత వస్తున్నాం కదండి. ఇప్పుడు నైట్ అయింది చూడండి. నైట్ మళ్ళీ పూజలు స్టార్ట్ అయిపోయాయి అన్నీ. అండి మా చుట్టుపక్కల వీధిలో ఉన్న వాళ్ళందరూ కూడా చక్కగా కలుస్తారు. అసలుకి రోజు కూడా పూజలకు పూజలు అంతా seven evening seven six o'clock నుంచి రెడీ అవుతాయి, స్టార్ట్ అవుతాయి అనమాట పూజలు అయితే. మేము సెవెన్ థర్టీకి వచ్చేసాము. ఇంకా తర్వాత వచ్చేసి పిల్లలందరికీ కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్, గేమ్స్ అన్నీ కండక్ట్ చేస్తున్నారు. ఇంకా చిన్నపిల్లలు చూడండి, బ్రహ్మ చిన్న ఎంత చక్కగా ఆడుకుంటున్నారు అందరూ అయితే. ఇప్పుడు అందరికీ బెలూన్స్ గేమ్స్ ఉందన్నమాట, బెలూన్స్ది. దానికోసం అందరూ ప్రిపేర్ అవుతున్నారు. కింద అయితే పిల్లలైతే ఆటలాడుతూ ఉన్నారు.